హలో my subscribers, ఇవాళ మా పెరటిలో మొలిచిన మెంతాకుతో మెంతికూర పప్పు అయితే చేసేద్దాము. నాకైతే ఇలా 3 కట్టలు అయితే వచ్చాయి. ఈ మెంతికూర పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక కుక్కర్లోకి 1 గ్లాస్ ఆఫ్ కందిపప్పు వేసి బాగా వాష్ చేసుకోవాలి. అందులోకి ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుందాం. ఒక బిగ్ సైజ్ టమాటాని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు అండ్ కొంచెం చింతపండు, రుచికి తగ్గట్టు కొంచెం ఉప్పు, కారం, 1 టేబుల్ స్పూన్ ఆయిల్. మనం ముందుగా కడిగి పెట్టుకున్న మెంతాకునైతే ఇందులోకి వేసేద్దాం. అండ్ చివరిగా వాటర్ వేసుకొని ఇలా ఒకసారి కలుపుకొని దీనికి 4 విజిల్స్ వచ్చేలాగా చూసుకోవాలి. మనకైతే 4 విజిల్స్ వచ్చాక ఇలా పప్పు అయితే ఉడికిపోయింది. దీనికి పోపు అయితే పెట్టుకుందాం. ఒక కడాయిలోకి ఆయిల్ వేసుకొని ఇలా నేను చూపించే దినుసులు మొత్తం అందులోకి వేసుకోండి. ఇలా వేగాక ఇందులోకే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. వేయించుకున్న పోపుని ఇలా పప్పులోకి వేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే, మన వేడి వేడి మెంతికూర పప్పు అయితే ready. Watch for more videos. ఇట్లు మీ అనుతో నాని.